జై శ్రీరామ్ ఫ్రెండ్స్, నేను మీ Gajula Nagendra. ఈరోజు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ సమయపురం మారియమ్మన్ దేవస్థానానికైతే వెళ్ళేందుకు తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లి జిల్లా అంటే ట్రిచిలో నుండి ఈ చత్రం బస్ స్టాండ్కు వచ్చి అక్కడ నుండి సమయపురం వెళ్ళే బస్ అయితే ఎక్కానన్నమాట. ఈ సమయపురం మారియమ్మ అనే అమ్మవారు చాలా పవర్ఫుల్ అన్నమాట. పార్వతీదేవి ప్రతిరూపంగా ప్రజలు నమ్ముతారు. మహాకాళి అవతారం. ఈ అమ్మవారికి ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల్ని నయం చేసే శక్తి ఉంది అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. చూడండి, అమ్మవారి మెయిన్ ఎంట్రన్స్ స్టార్టింగ్ అన్నమాట. నేనైతే ఆ అమ్మవారిని తలుచుకుంటూ ఆ అమ్మవారి దర్శనానికైతే మొదటిసారి అయితే వచ్చాను. మీరు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ సమయపురంకి వచ్చి ఆ అమ్మవారిని దర్శనం చేసుకోండి. సమయపురం మారియమ్మ దాదాపు 1200 సంవత్సరాల క్రితమే అమ్మవారి ఉనికి అనేది అయితే ఉంది. మొదట ఇక్కడ గుడి కట్టక ముందు నుండి కూడా అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఆ అమ్మవారి విగ్రహం ముందు శ్రీరంగంలోని రంగనాథ స్వామివారి ఆలయంలో ఉండేదట. అప్పుడు అక్కడ ఉన్న పూజారికి అనారోగ్యం చేస్తే దానికి కారణం ఈ అమ్మవారి విగ్రహమే అని అప్పుడు ఎవరో చెప్పినప్పుడు అక్కడి నుండి ఆ స్వామివారు ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. కానీ ఆ పూజారికి తెలియనిది ఏమంటే ఎన్నో రకాలైనటువంటి వ్యాధులను రోగాలను పోగొట్టే ఆ అమ్మవారు, ఆ మారియమ్మ, ఆ విగ్రహమే, ఆ ప్రతిరూపమే అని తెలియదు. కానీ ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత ఎంతోమంది రాజులు, ఎన్నో రాజ్యాలు పరిపాలకులు ఈ అమ్మవారి అభివృద్ధికి తోడ్పడ్డారు. ఇక్కడ ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం భక్తులు వేల సంఖ్యలో వచ్చి అమ్మవారికి ముడుపులు అలాగే ఉప్పు ఇక్కడ అయితే సమర్పిస్తారు. ఇంకా అమావాస్య, పౌర్ణమి ప్రత్యేక దినాలలో ప్రత్యేక పూజలు అయితే అమ్మవారికి చేస్తారు. ఇక్కడ అమ్మవారికి అభిషేకం అయితే చేయరు. అమ్మవారు ఎందుకంటే బంకమట్టి ఇసుకతో అమ్మవారిని తయారు చేసింటారు అని. కానీ అమ్మవారినే పోలిన ఇంకొక విగ్రహానికైతే అభిషేకం చేస్తారు. నేనైతే ఆ అమ్మవారి దయతో ఆ అమ్మవారిని అయితే దర్శించుకున్నాను.
ఇక్కడైతే క్యూ లైన్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే సమయానుభవం తక్కువగా ఉంది కాబట్టి 100 రూపీస్ దర్శనానికి అయితే వచ్చాను. ఫ్రీ దర్శనం కూడా ఉందన్నమాట. మీరైతే మంగళవారం, శుక్రవారం, ఆదివారం కాకుండా, అమావాస్య కాకుండా మిగిలిన రోజులు వచ్చినట్లయితే దర్శనం అయితే చాలా సులభంగా అవుతుంది. ఇక్కడ ఉండేందుకు యాత్రి నివాస్ లాంటివి కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ మంది తిరుచిరాపల్లి లేదంటే శ్రీరంగంలో బస చేసి అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ నుండి కేవలం 10 కిలోమీటర్లు మాత్రమే శ్రీరంగం, జంబుకేశ్వరం, అలాగే మలప్పై కోట్టై రాక్ ఫోర్ట్ అంటారు. తర్వాత వచ్చి ఇక్కడ నుండి కేవలం 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో యమధర్మరాజు వారి దేవస్థానం ఉంది. మనమైతే గూగుల్లో అయితే టైప్ చేసినట్లయితే వస్తుంది. మీరు కూడా ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ గుడి చాలా పాతది. అలాగే ఈ షాపింగ్ మాల్ పైన గుడిలోగా ఈ అమ్మవారి చిత్రాలు, దేవతా చిత్రాలు, ఈ అమ్మవారి స్థలపురాన్ని తెలిపే చిత్రాలు అయితే చాలా ఆహ్లాదకరంగా చక్కగా చిత్రీకరించారు. మనసు అయితే చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఇప్పుడు సంకల్పం చేసుకోండి, అమ్మ నీ దర్శనాన్ని మాకు కల్పించు అని సంకల్పం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు కూడా ఆ దర్శనమైతే చేసుకుంటారు. ఇలాంటి మరెన్నో వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో యాత్ర గాడ్ వీడియోస్ అనే లిస్ట్లో మీరు వెళ్ళి చూసినట్లయితే నేను వెళ్ళిన ప్రతి దేవాలయాన్ని వీడియో రూపంలో మీ అందరూ చూసేందుకు అవకాశం కల్పిస్తున్నాను. మీరు చూడండి, మీకు తెలియని వీడియోలు కూడా అందులో ఉన్నాయి. ఆ యమధర్మరాజు వారి దేవాలయాన్ని కూడా సందర్శించాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. దాన్ని కూడా చూసి మీరు ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ శ్రీరంగం తిరుచిరాపల్లిలో చూడడానికి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. అవన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఓం నమః.